హాయ్ గైస్, కోవిడ్ వాళ్ళకి ఖర్జూరం ఏ విధంగా ప్యాకింగ్ చేసి పెడతాం ఈ వీడియోలో చూసేయండి. ఈ సగం సగం మాగిన కాయలు ఎత్తుకొస్తారన్నమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. సగం మాగి సగం మాకనే ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం ఈ మాదిరి పెరుక్కొని వచ్చేసి మనం ఒక తడిగుడ్లో వేసుకొని అటు ఇటు తిప్పుకోవాలి. ఎందుకంటే ఈ డస్ట్ ఎక్కువ ఇక్కడ దుమ్ము ఎక్కువ లేస్తుంది కాబట్టి అదే అవుతుంది, ఖర్జూరాన్ని తగులుకో ఉంటుంది. ఆ డస్ట్ అనేది పోయేదానికి తడిగుడ్లో వేసి అటు ఇటు తిప్పినామంటే ఆ డస్ట్ అనేది దుమ్ము అనేది వాటికి గుడ్డకు తగులుకునేస్తుంది అనమాట. అందుకని ఆ మారి గుడ్డలో వేసి తిప్పుతారన్నమాట. తిప్పేసి ఈ మారి నీట్గా ఆడ ఆడ కింద పోసేసుకొని మనం డబ్బాలు పెట్టుకొని మొత్తం డబ్బాలు పేపర్ వేసుకొని మొత్తం పేర్చేసుకొని పైన మళ్ళీ పేపర్ మూత వేసేసి ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఈ మాదిరి ఇదే ముదిరి జీతాలు ఇచ్చే రూమ్ అనమాట. దీంట్లో మొత్తం దీంట్లో దీంట్లో పేర్చేసుకోవాలి. ఎందుకంటే కూరగాయల టైంలో పంపించుకుంటారు అనమాట. ఇప్పుడు ఇప్పుడల్లా పంపించుకోరు అనమాట. ఎందుకంటే ఇంకా రెండు నెలలు టైం ఉన్నది కూరగాయలకి. ఎందుకంటే అప్పటికి ఖర్జూరం మొత్తం మాగిపోతుంది అనమాట, పచ్చికాయ అనేది ఉండదు అనమాట. అందుకని ముందుగానే ప్యాకింగ్ చేసి పెట్టుకుంటారు. మొత్తం ఎతకొచ్చేసి ఈ మాదిరి ప్యాకింగ్ చేసి దీంట్లో పెట్టేయాలి. దీంట్లో పెట్టేసి అంటే వాళ్ళు కూరగాయల టైంలో ఈ కూరగాయలు ఈ ఖర్జూరం అట్ట పంపించుకుంటా పోతారనమాట అయిపోయేంత వరకు. ఈ సంవత్సరం అయినా అట్టే ఉంటుంది అనమాట, ఫ్రిడ్జ్లో ఉన్నది కాబట్టి.